హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు మనము పచ్చి పులుసు తయారు చేసుకుందామండి. సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్. నేనైతే ఎండుమిరపకాయలు ఏడు తీసుకున్నానండి. అలాగే చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు, ఇది ఇలాగా విడివిడిగా తీసేసుకొని మనము వాష్ చేసి పెట్టుకో పెట్టుకోవాలి. ఒకసారి వాష్ చేసుకుని నానబెట్టుకుందామండి. ఇది పది నిమిషాలు నానితే చాలు. అలాగే రెండు ఉల్లిపాయలండి. ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఎండుమిరపకాయలను కొద్దిగా ఇలాగా కాల్చుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు ఈ ఎండుమిరప ఈ చింతపండుని బాగా మనము పిండుకొని ఆ వచ్చిన నీళ్లతో ఒక బౌల్లో వేసుకుందాము. ఈ ఎండుమిరపకాయల్ని బాగా కాల్చి ఇప్పుడు ఈ మనము చింతపండు పేస్ట్ చింతపండు పులుసులో వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇది ఒక పది నిమిషాల తర్వాత మనం అన్నంలో, వేడి వేడి అన్నంలో తిన్న తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, సన్నగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయల ముక్కలు దీంట్లో వేసేసుకుందాము. అంతేనండి, చాలా సింపుల్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఇప్పుడు ఉప్పు చూసి కరెక్ట్గా వేసుకోండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. ఒకసారి మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా అన్నం తీసుకొని పచ్చి పులుసు కొద్దిగా వేసుకొని ఇప్పుడు కలిపి తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఎలా వచ్చిందో ట్రై చేసి చూడండి. Thank you friends.